ఇక ఫామ్ ప్లాట్ల కూ రైతు బంధు రెండు లక్షల ఎకరాల్లో ఫామ్ ల్యాండ్స్ వెంచర్లు, rythu bandhu రైతు బీమా పేరిట మార్కెటింగ్, హైదరాబాద్ చుట్టుపక్కల జోరుగా బిజినెస్, గజాల్లో కొనుగోలు చేస్తున్న నగరవాసులు, గుంటలు రిజిస్ట్రేషన్లు చేస్తున్న తహసీల్దారులు, ఏడేళ్లలో పెరిగిన పద్దెనిమిది లక్షల పాస్బుక్లు, వీటికి పెట్టుబడి సాయం కడి చేస్తే మూడు వందల కోట్లు మిగులు అంటూ ఇగో rythu bandhu రైతు బీమా పేరిట మార్కెటింగ్ చేసి ఏం చేశారంటే పూర్తిగా ఫుల్ గా బిజినెస్ చేసారు. ఇక గజాలలో కొనుక్కుంటా ఉన్నారు. గజాలలో కొనుక్కుంటే వాళ్ళకి ఏమైతుంది, గుంటలలో రిజిస్ట్రేషన్ చేస్తా ఉన్నారు తహసీల్దారులు, ఎంఆర్ఓలు. సో గుంట ఉంటే చాలు నీకు rythu bandhu పడుతుంది, గుంట ఉంటే చాలు నీకు రైతు బీమా వస్తది అని చెప్పి ఆశ పెట్టి మొత్తానికి ఆ ఫామ్ ప్లాట్లకు కూడా rythu bandhu వచ్చేలా ఉందని ఈ వార్త వచ్చింది. వాస్తవమే, చెట్లకు పుట్టలకు గుట్టలకు పనికిరాని భూములకు ఇచ్చిరనే, పడవబడ్డ భూములకు ఇచ్చిరనే కదా ఇన్ని రోజులు బాధపడ్డది. సో అందుకోసమే ఇక్కడ మూడు వందల కోట్లు మిగులుతాయి. అలా కట్ చేస్తే అంటే ఇంకా స్లాబ్ పెడితే చాలా వందల కోట్లు మిగులుతాయి, ఏడు వేల కోట్లు అవుతున్నాయి కదా. సో అందులో వేలాది కోట్ల రూపాయలు మిగులుతాయి. తొంభై శాతం భూములన్నీ కూడా ఆ పది శాతం మంది దగ్గరనే ఉన్నాయి కాబట్టి ఆ పది శాతం మంది దగ్గర ఉన్నటువంటి వందలాది ఎకరాలకు ఇవ్వకూడదు rythu bandhu అంటే అది చాలా మటుకు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇస్తే ఇప్పుడు ఆ ప్రభుత్వ ఖజానా అంటే అంతకుముందు ఎట్లయితే దోష పెట్టిందో లాస్ట్ ప్రభుత్వం, ఈసారి కూడా అట్లా చేయకుండా స్లాబ్ పెట్టి వాళ్ళ ఎవరికి కూడా ఇవ్వకుండా నిజంగా సన్నకారు చిన్నకారు రైతులకు ఎవరికైతే అవసరమవుతుందో పెట్టుబడి ఎవరైతే పెట్టుకోగలుగుతూ పెట్టుకుంటారో ఆ పెట్టుబడి వ్యవసాయం మీద పెడతారో వాళ్ళకి మాత్రమే ఇయ్యాలని చెప్పేసి అన్నారు. అన్నట్టుగానే చేస్తే మూడు వందల కోట్లు కాదు మూడు వేల కోట్లు మిగిలిన ఆశ్చర్యం లేదు స్లాబ్ పెడితే. ఇక అశ్రు అశ్రునయనాలతో అంతిమ వీడ్కోలు ముగిసిన డి శ్రీనివాస్.